Hi viewers, this is Bharti from English Tuber Bharathi channel. I welcome all of you to our channel. Today one special guest is there with us. ఇప్పుడు రీసెంట్ గా జరిగిన TET teacher eligibility test Andhra Pradesh లో ప్రప్రథమంగా నిలిచి అందరికీ ఒక రోల్ మోడల్ గా నిలిచిన అమ్మాయి మనతో ఉంది. పేరుకు ధనలక్ష్మి, విద్యాలక్ష్మి, అన్ని లక్ష్ములకు ఒక మూర్తి, ఎపిటోమీ అమ్మాయి అని నాకు అనిపిస్తుంది. Welcome to our channel Dhanalakshmi garu from Vizianagaram. I'm so happy to see you here and it's my immense pleasure to be with you, D Dhanalakshmi. చాలా సంతోషం అమ్మా, నువ్వు యాక్సెప్ట్ చేసి after a big, I can say the rather more discussions, you accepted and you are here. మీది one forty nine point nine nine marks out of one fifty అండి. నేనైతే వన్ ఫిఫ్టీ లాగానే కన్సిడర్ చేస్తాను. మనకు డెసిమల్ పాయింట్స్ తీసుకుంటే మాత్రం. చాలా సంతోషం అమ్మ. First of all my heartfelt congratulations to you, the people who are behind you, prepared you, and also your parents who are there behind you. ఇది ఒక్కరి వల్ల కాని పని అమ్మా, దీనికి అందరు కూడా సహకరిస్తేనే అవుతుంది. మీరు ఎక్కడ ఉన్నా కూడా మీ పేరెంట్స్ కూడా నా తరపు నుంచి వందనాలు. And at the same time వాళ్ళు చాలా ధన్యులు నీలాంటి అమ్మాయికి జన్మనిచ్చినందుకు అని నేను అనుకుంటానమ్మా ధనలక్ష్మి. సో మీరు ఎలా ప్రిపేర్ అయ్యారు? ఇలా వన్ ఫిఫ్టీ మార్క్స్ రావడం అంటే మాటలు కాదు. కొంచెం మీ మాటల్లో, అలాగే మీరు ఇప్పుడు చదివే వాళ్ళకు ఎలాంటి పాయింట్స్ ఇవ్వగలరు అనేది చెప్తే I'll be grateful to you Dhana.
Good afternoon to all. నా పేరు డి ధనలక్ష్మి, మాది విజయనగరం. మేము వినెక్స్ కోచింగ్ సెంటర్ నుంచి మాట్లాడుతున్నాము. మేము ఇక్కడ two thousand seventeen nineteen DIET relieve అవ్వగానే ఇక్కడికి వచ్చాము. అప్పుడు మాకు ఏమీ తెలియదు, ఎలా ఉంటది, ఎలా చదవాలి, ఎలా రాయాలి, ఎలా అటెంప్ట్ చేయాలి అనేది మేము మాకు కొత్త కొత్త కొత్తగానే వచ్చాము ఇక్కడికి. అక్కడి నుంచి సార్ పర్యవేక్షణలో వినక్ సార్ అంతా చూసుకున్నారు. అతను ఏం చెప్తే అదే ఫాలో అయ్యాము. టెక్స్ట్ బుక్స్ మెయిన్ మాకు బాగా చదివించారు, అందువల్ల మాకు ఈ స్కోర్ వచ్చిందని నమ్ముతున్నాము. పిన్ టు పిన్ చదివించారు, పిన్ టు పిన్ డిస్కషన్ చేయించారు. అలా డైలీ టెస్ట్లు డిస్కషన్స్ అవటం వల్లనే ఈ స్కోర్ అనేటువంటి వచ్చింది మాకు. ఇది ఒక్కరు సాధించింది కాదు, అందరి కృషి ఇది. కొత్త వాళ్ళకి చెప్పేది ఏంటంటే టెక్స్ట్ బుక్స్ బాగా చదవాలి, రివిజన్ల మీద రివిజన్స్ చేయాలి, అంతే. అది ఒక్కటి చదివితే చాలు. డ్రాఫ్ట్స్ కూడా అంటే మెథడాలజీస్ కూడా డ్రాఫ్ట్స్, అంటే వాళ్ళకి అకాడమీ బుక్స్ ఉంటాయి కదా, అవి లైన్ టు లైన్ చదివితే సరిపోతుంది.
మీరు మీకు టైం సరిపోయిందమ్మా? టైం ఎప్పుడు మొదలెట్టారు మీరు ఈ టెట్ ఎగ్జామ్ కి? కరెక్ట్ గా ఎగ్జాక్ట్ ఎన్ని నెలల ముందు మొదలు పెట్టారు, లేకపోతే కొన్ని రోజుల ముందే మొదలెట్టారా? మీకు ఇంట్లో అందరు సహకరించారా?
అంటే మేము స్టార్ట్ చేసిందే నైన్టీన్లో స్టార్ట్ చేసాము. అప్పటి నుంచి కంటిన్యూస్ గానే ఉన్నాము. మధ్యలో టూ ఇయర్స్ కరోనా అయినా మేము వదలలేదు. అప్పటి నుంచి కంటిన్యూ అయితేనే ఇక్కడి వరకు రాగలిగాము. అంటే నిన్న మొన్న వచ్చి కొట్టేసిన మార్క్స్ అయితే కాదు ఇవి. సంవత్సరాల నుంచి చదువుతూ ఉండడం వల్ల మాకు ఇది బాగా హెల్ప్ అయింది.
Very good. మీ పేరెంట్స్ అమ్మా?
మా పేరెంట్స్, నాన్నగారి పేరు నారాయణరావు గారు, అమ్మగారి పేరు ఈశ్వరమ్మ. నాన్న వెల్డింగ్ షాప్ లో చేస్తారు.
Okay okay. So me you have any siblings? అన్నదమ్ములు అక్కచెల్లెలు ఉన్నారా?
తమ్ముడు ఉన్నారు, అరబిందో కంపెనీలో జాబ్ చేస్తున్నారు.
ఉందమ్మా, ఎవరైనా మనకు మంచి వాళ్ళు దొరుకుతారు, ఎక్కడో ఒక చోట లోకంలో ఉంటారు కదా. అలాగే వాళ్ళ హెల్ప్ తోని, మన కృషితోని కూడా. హెల్ప్ ఒకటే కాదు, మీ కృషి లేనిది మీరు ఏమీ సాధించలేరు. సో మీ కృషి కూడా తోడైంది కాబట్టి ఊపర్ వాళ్ళ గాడ్ is also there. అతని దీవెనలు, పేరెంట్స్ దీవెనలు లేని మనం ఏది సాధించలేం కదా. సో అలాగే అమ్మా, మీరు అన్ని సబ్జెక్ట్స్ లో మీకు ఏది చాలా ఇష్టమైన సబ్జెక్టు, ఏది చాలా కష్టమైన సబ్జెక్ట్?
నాకు నాకు మ్యాథ్స్ అంటే చాలా ఇష్టం.
వావ్!
ఇంగ్లీష్ అంటే చాలా భయం నాకు.
ఓహో, <laughs> అచ్చా అచ్చా. మరి ఎలా ఎలాంటి స్పెషల్ కృషి చేశారు ఇంగ్లీష్కి?
ఇంగ్లీష్ మా సారే టీచ్ చేస్తారు మాకు.
ఉమ్,
దానివల్ల చాలా హెల్ప్ అయింది మాకు.
ఉమ్,
ఎక్కడ ఏ పాయింట్ చెప్పాలనేది, ఎలా చదవాలనేది, ఎక్కడి నుంచి మార్క్స్ ఎక్కువగా వస్తుంది, అవన్నీ సార్ దగ్గరుండి చూసుకునేవారు. అందువల్ల నాకు ఇంగ్లీష్ అంటే భయం తగ్గిపోయింది చాలా బాగా.
ఉహుం.
అందువల్ల టెట్ లో చాలా బాగా స్కోర్ చేయగలిగాను.
Very good. ఎన్ని వచ్చాయమ్మా ఇంగ్లీష్లో?
ఇంగ్లీష్ నాకు ట్వంటీ సిక్స్ వచ్చాయి అవుట్ ఆఫ్ థర్టీ. థర్టీకి ట్వంటీ సిక్స్ వచ్చాయి.
థర్టీకి ట్వంటీ సిక్స్ వచ్చాయి. వెరీ గుడ్, చాలా మంచి మార్క్స్ అది. మ్యాథ్స్లో?
మ్యాథ్స్ ట్వంటీ నైన్ థర్టీకి.
ఓ, మీకు ఇష్టమైన సబ్జెక్ట్ కాబట్టి బాగా తెచ్చుకున్నారు అందులో. Very good. మరి మీరు మ్యాథ్స్ ఇప్పుడు చదివే వాళ్ళకి ఎలాంటి క్లూస్ ఇస్తారు ఒక రెండు?
మ్యాథ్స్ ఫస్ట్ అకాడమీ బుక్స్ అన్ని చదవాలి, లైన్ టు లైన్ చేయాలి, ప్రతి సమ్ము చేయాలి, టెక్స్ట్ బుక్ లో ఉన్న ఏ సమ్ను విడిచిపెట్టకూడదు.
ఉమ్.
దాంతో పాటుగా ఇంకా ఏమైనా అదర్ మోడల్స్ ఉంటే అవి కూడా చెక్ చేసుకుంటూ చదవాలి. అలా చేస్తేనే అవుతుంది.
ఇప్పుడు మీరు
మ్యాథ్స్ అంటే జనరల్ గా ఇస్తాడనమాట, పర్టికులర్ గా ఇదే ఉన్నదని ఇవ్వడు. ఈ టాపిక్ బేస్ చేసుకొని ఇవి చేస్తూ ఎక్స్ట్రా కూడా కవర్ చేసుకోగలగాలి, అప్పుడు మాత్రమే అచీవ్ చేయగలం బిట్ అనేది.
వెరీ వెరీ గుడ్. మరి మీ ఇంట్లో మీ అందరు వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ నీకు కోఆపరేట్ చేశారా బాగా చదవడానికి?
వాళ్ళ సపోర్ట్ తోనే ఇంతవరకు వచ్చి రాగలిగాను. వాళ్ళు లేకుండా నేను లేను.
అది కరెక్ట్, కరెక్ట్. అలా చెప్తే వాళ్ళు కూడా సంతోషపడతారు. మీ పేరెంట్స్ are important first కదమ్మా, మీ సిబ్లింగ్స్ కూడా ఇన్ the home. మరైతే మీరు ఇంత చక్కగా చదివి ఫుల్ మార్క్స్ తెచ్చుకున్నారు, డిఎస్సికి ఎలా ప్రిపేర్ అవుతున్నారు?
అవును. డిఎస్సి ఇదే ప్యాటర్న్ ని ఫాలో చేస్తున్నాము. ఇక్కడ నుంచి కూడా ఇదే అవుతూ ఉంటుంది. టెట్ కూడా మేము డిఎస్సి లో చదివాం కాబట్టి ఇక్కడ వరకు రాగలిగాము. టెట్ కూడా టెట్ లో చదువుంటే అసలు అచీవ్ చేయలేకపోయే వాళ్ళమేమో. ఇక్కడ నుంచి ఇదే ప్యాటర్న్ ఇంకొంచెం హార్డ్ గా చదివి ఇంకొంచెం బాగా ట్రై చేస్తూ ఉంటే డిఎస్సిలో కూడా పోస్ట్ సాధిస్తాం అనుకుంటున్నాం.
ఓ తప్పకుండా మీరు సాధిస్తారు. అయితే మరొక మాట అమ్మా, మీరు ఏ ఏ క్లాసులు టెన్త్ వరకు చదివారా లేకపోతే వన్ టు ఎయిట్ అంత మట్టుకే చేశారా? మీకు ఏ పోస్ట్ అంటే అసలు ఇష్టం? What you are aiming, ఎస్జిటినా ఎస్ఏనా?
మేము ఎస్జిటి పేపర్ వన్.
అంటే ఎస్జిటికే తయారవుతున్నారా ఇప్పుడు కూడా?
ఎస్జిటికి ప్రిపేర్ అవుతున్నాం.
ఎందుకు అందరికి హై ఏముంటుంది కదా, మీరు ఎస్జిటినే కావాలని ఎందుకు అనుకుంటున్నారు? శాలరీ ఎక్కువ, ఎక్కువ ఇది వస్తుంది కదా.
అంటే అంటే ఎస్ఏకి బీఈడి క్వాలిఫికేషన్ కావాలి.
ఏమండి?
ఎస్ఏకి బీఈడి క్వాలిఫికేషన్ కావాలి. బీఈడి మాది లేదు కదా, ఓన్లీ డిఈడి ఉంది.
అచ్చా, డిఎడ్ ఉందా అనమాట ఇప్పుడు? డిఎడ్, ఓకే. అంటే ఇది మొత్తము మీరు డిఎడ్ కంప్లీట్ చేసి ఇప్పుడు ఎన్నేళ్ళు అయిందండి మీకు?
Five years madam.
Five years నుంచి ఇదే పని మీద ఉన్నారు. ఓ my God. అయితే నా ట్వెల్వ్ ఇయర్స్ నుంచి,
Five years నుంచి ఇదే పని మీద ఉన్నాం. ఫైవ్ ఇయర్స్ మేడం, అది nineteen relieving batch madam.
Okay, Five years నుంచి కష్టపడ్డారు, చక్కగా ఫుల్ మార్క్స్ తెచ్చుకున్నారు.
Right.
మరి నేను నా ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా నాకు చాలా నేను ఇంటెలిజెంట్ని, నేను ఒక్క వన్ ఇయర్లోనే చదివి తెచ్చుకుంటాను అని అనుకున్నారు కొన్ని, వాళ్ళకి అది సాధ్యం అవుతుందంటారా?
కాదు, ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి, ప్రజెంట్ పేపర్స్ బట్టి అదంటే అసాధ్యమే మేడం.
అసాధ్యం అంటారు.
కష్టం అంటే అంత మార్క్స్ రావు.
అయినా మీకు ఫుల్ మార్క్స్, కరెక్ట్, మీరు ఫుల్ మార్క్స్ వచ్చాయి. మొన్న నేను విన్నాను ఏంటంటే చాలా కష్టంగా ఇచ్చారు పేపర్స్ అని టెట్. ఇన్ని ఏళ్లలో ఎప్పుడు అడగని ప్రశ్నలు, మెథడాలజీనే కానివ్వండి, తెలుగులో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను విన్నది ఏంటంటే తెలుగులో కూడా చాలా కష్టంగా ఇచ్చారు అని అన్నారు. ఎక్స్పెక్ట్ చెయ్యని క్వశ్చన్స్ కూడా వచ్చాయని. మరి దాన్ని కూడా మీరు ఎలా ఛేదించగలిగారు?
మేము అంటే త్రీ మంత్స్ ఇచ్చాడు కదా మేడం, టెట్ కి ఎగ్జామ్ కి మధ్య గ్యాప్ త్రీ మంత్స్ ఇచ్చాడంటేనే మనం అర్థం చేసుకోవాలి పేపర్ ఏ లెవెల్లో వస్తుంది అనేది. ఆ లెవెల్లో మాకు ఇక్కడ అర్థమైంది కాబట్టి సారు మేము కూర్చొని ప్లానింగ్ చేసుకొని టైం టేబుల్ వేసుకొని దాని ప్రకారంగా చదివాం కాబట్టి మేము ఇన్ని మార్క్స్ అచీవ్ చేయగలిగాం.
Very good, very good. చాలా సంతోషం అమ్మా. అండ్ మరి ఇప్పుడు చదివే వాళ్ళకు మీ తరఫు నుంచి ఒక ట్యాగ్ ఏం చెప్పగలుగుతారు వాళ్ళకి?
టెక్స్ట్ బుక్స్ పదే పదే చదివితే చాలు మేడం.
ఒక్క టెక్స్ట్ బుక్సే. మరి ఇప్పుడు డిఎస్సికి జీకే కరెంట్ అఫైర్స్ కూడా ఉంటాయి కదా.
అవును మేడం. అవి రోజు అప్డేట్ అవ్వాలి మేడం. అవి అవి అంటే అవి సిలబస్ ఎంతని చెప్పలేము మనం.
ఆ!
అది ఒక ఓషన్ లాంటిది. అది మనం దూకాము అంతే, ఇంకా ఎక్కడా తేలం. అది రోజు రోజుకి అప్డేట్ అవుతూ ఉంటేనే ఇవి వదిలేయకూడదు కదా మేడం. అది ఒక ఒక ఛాన్స్ లెక్క అన్నమాట. అవి ఇవి ప్లస్ అయితేనే అవి ప్లస్ అవుతాయి. ఇవి ఇవి లేకుండా అవి ప్లస్ అయినా మాత్రం యూజ్ ఉండదు. అందుకే ఫస్ట్ కంటెంట్ మెథడాలజీస్, తర్వాత నెక్స్ట్.
Very good. నాకు ఒక చిన్న డౌట్ ధనలక్ష్మి, అమ్మాయిలే తీన్ దేవియా, ముగ్గురు మహారాణులు, మీకే ర్యాంకులు ఎందుకు వచ్చాయి, అబ్బాయిలకు ర్యాంకులు ఎందుకు రాలేదు?
అది వాళ్ళకే అడగాలి మేడం.
ఆ, వాళ్ళకే తెలియాలా?
అంతే కదా.
Scientifically the brain of man is more you know vibrant, best receiver than female అని అంటారు, మనకి బయాలజికల్ స్టడీస్ లో ఉంది. మరి ఇక్కడ ఎక్కడ చూసినా గర్ల్స్ are excelling, అమ్మాయిలే బాగా చేస్తున్నారు. అది నీటే కానివ్వండి, జేఈనే కానివ్వండి, ఏదైనా కానివ్వండి. చివరికి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ లో కూడా ముగ్గురు మీరే ఉన్నారు. అంటే you should feel proud my dear friends. చాలా గొప్పగా ఫీల్ అవ్వాలి, ధైర్యంగా ఉండండి. నాకు ఇంకా మీకు ఒకటే చెప్పాలనిపిస్తుంది, బీ బోల్డ్ అండ్ స్ట్రాంగ్. అమ్మాయిలు చాలా స్ట్రాంగ్ గా ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఇలాగే ఇదే స్ఫూర్తితోని ఇంకా ముందు డిఎస్సి కూడా చేసి ఎయిటీ మార్క్స్ ఉంటాయి డిఎస్సిలో, ఆ ఫుల్ మార్క్స్ మీరు స్కోర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానమ్మా. మీకు మిమ్మల్ని ఎవరైతే తయారు చేస్తారో, మీ వెనక ఒక శక్తి ఉందో వాళ్ళందరికీ కూడా, మీ పేరెంట్స్ కి మీ పేరెంట్స్ కి అందరికి కూడా నా హృదయపూర్వక congratulations and at the same time all the best for coming examination also.
మన శక్తిని నమ్ముకునే ఉన్నాం మేడం.
Thank you Dhana, thank you very much.
Thank you madam. Thank you thank you madam.
Nice after you accepted and now Abhi also పరిగెడుతున్నారు, మీరు అలా పక్కకి వెళ్ళిపోతున్నారు.
లేదు మేడం, లేదు లేదు.
లేదు మేడం, నేను స్టార్టింగ్ నుంచి ఇప్పుడు చూస్తే చాలా చేంజ్ వచ్చింది మీలో. సో అలాగే ఉండండి, బోల్డ్గా ఉండండి, చక్కగా ఉండండి. Thank you so much Dhana, thank you very much.
Thank you madam.
అదండి ఫ్రెండ్స్, ధనలక్ష్మి చక్కగా చదివి టాపర్స్లో ఒకరిగా నిలిచారు TET twenty twenty four A P మొత్తంలోకి. ఇలాగే చూస్తూ ఉండండి మా ఛానల్, మీకు మంచి కంటెంట్ అందిస్తుంది, మిమ్మల్ని జాబ్ కొట్టించేలా చూస్తుంది, మా బాధ్యతగా ఫీల్ అవుతుంది. అలాగే మీతో ఇంగ్లీష్ గలగలా మాట్లాడించాలని కూడా సదా ప్రయత్నిస్తూనే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చేసుకోండి, లైక్ చేయండి, మీకు ఇష్టమైతేనే షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. Thank you so much.